మనకు అన్నం వండిన తర్వాత ఏం కర్రీ లేకుంటే కారపొడి ఇంతంత సాల్ట్ ఆయిల్ వేసుకొని ఇలా కలుపుకొని వేడి వేడి అన్నంలో తినే అలవాటు ఉన్నవారికి తెలుస్తుంది దీని రుచి ఏంటి కథ అనేది. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. అలాగే ఎంత బాగుంటుందో చూడండి, మీరు ఒకసారి తిని చూడండి. చాలామంది తింటు తినవచ్చు. ఓకేనా? ఇప్పుడు మనం పూలను చూద్దాం. రోజు మనం ప్రతిరోజు గుడికి వెళ్ళడానికి పూలను కోస్తున్నాం కదా, ఇవి పూలు ఒక నాలుగైదు రకాల పువ్వులు. ఈ పువ్వులన్నీ కూడా మన ఇంటి మా ఇంటి ఆవరణంలో ఉన్న చెట్లు మాత్రమే, పూల చెట్లు. రోజు కోసి కవర్లో పెట్టి చూపిస్తున్నాను. కాకపోతే ఈరోజు చీరలో వేసి మీకు కుళ్ళ చూపించడానికి మీకోసం చీరలో వేసాను పూలు కవర్లోకి వెళ్ళి మీకు చూపిద్దామని. చూడండి ఎన్ని రకాల పూలు ఉన్నాయో చెప్పండి. ఇందులో తమలపాకు కూడా ఉంది. తమలపాకు చెట్టు మాకు ఉంది కాబట్టి రోజు ఆకులు తీసుకెళ్తా కొన్ని. అలాగే వాటితో పాటు పూలు నాలుగైదు రకాల పువ్వులు, కొన్ని కొన్ని అయినా కూడా ఇవి నాలుగైదు రకాల పువ్వులు. ప్రతిసారి ఈ పూలని తెంపుకుంటాను. ఇది ఒక్కసారి ఎప్పుడో ఒకసారి పూస్తూ ఉంటుంది. ఇది ఆ చెట్టు మా ఇంటి ముందు గన్నేరు చెట్టు. రోజు పుష్పాలు దీన్ని తెంపడం జరుగుతుంది. చూడండి, మీరు చూస్తున్నారు ఎన్ని మొగ్గలు ఉన్నాయో. ఈ మొగ్గలన్నీ రేపు పువ్వులు అవుతాయి. ఆ పూలు రేపు దేవుని దగ్గరికి వెళ్తున్నాయి. అది ఈ రోజువారి కార్యక్రమం. పొద్దుగాల ఉదయం లేచిన తర్వాత సెవెన్ టు ఎయిట్ మధ్యలో చూడండి. మీరు మీరు మా ఇంటి ముందుకు వస్తే చూడొచ్చు. ఇది మా ఇంటి ముందు వాతావరణము. తర్వాత తమలపాకులు చూపిస్తా. ఇది తమలపాకు చెట్టు ఎంత ఏపుగా పెరిగిందో చూడండి. ఇది నేను ఆంధ్రాకి వెళ్ళినప్పుడు ఒకరింటి వద్ద ఇంత దగ్గర పట్టుకొచ్చిన పట్టుకొచ్చి పెట్టిన ఇది ఇలా మొలుస్తూనే ఉంటుంది. మీకు కూడా కావాలంటే చెప్పండి, దొరికిన కాడ ఎవరిని అడిగినా ఇస్తారు. కాండమే తెంపాల్సిన పని లేదు, కొస తెంపుకున్న దానికి ఏర్లు ఉంటాయి. అది పెడితే రోజు వాటర్ పోస్తే ఆటోమేటిక్గా మొలుస్తుంది. చూడండి ఈ పూలు, పచ్చటి పూలు. ఈ పూలను ఏమంటారో నాకు తెలియదు పేర్లు, కానీ ఈ పూలు కూడా రోజు వస్తున్నాయి, రోజు తెంపుకెళ్ళడం జరుగుతుంది. ఈ గులాబీ పూలు. తర్వాత మీకు మందార పూలు చూపిస్తా. అది మందార పూలు ఉన్నది.
ఇప్పుడు మీరు చూస్తున్నది టీబీ హాస్పిటల్ దారి యూనివర్సిటీ పోవడానికి. మా స్కూల్ దగ్గర నుంచి డైరెక్ట్ వెళ్ళే దారి ఇది. టీబీ హాస్పిటల్ కూడా పక్క నుంచి వస్తుంది. ఇది యూనివర్సిటీ మీరు చూస్తున్నది. యూనివర్సిటీ నుంచి మనము ఒక ఇంపార్టెంట్ వ్యక్తిని కలవడానికి పోతున్నాము. సెకండ్ గేటు రమేష్ బార్ వరకు, Ramesh bar and restaurant, Peddammagadda road, Peddammagadda. అక్కడికి వెళ్ళి కలవాలి ఒక ఇంపార్టెంట్ వ్యక్తి సార్ని కలిసేది ఉన్నది. ఇదే మీరు చూస్తున్నది రమేష్ బార్ అండ్ రెస్టారెంట్. ఇక్కడికి వెళ్ళాను, ఉండమని చెప్పారు, అందుకే వెయిట్ చేస్తున్నాను. ఇదే మన రమేష్ బార్ అండ్ రెస్టారెంట్. ఒకప్పుడు పైన డబ్బాల దగ్గర ఉండేది, ఇప్పుడు ఇక్కడికి వచ్చేసింది. చాలా రోజులు అవుతుంది. ఇప్పుడు మళ్ళీ మనము బార్ వద్దే ఉన్నాము. మీరు చూస్తున్నారు కదా. బస్సు లెవెన్ నెంబర్ బస్సు కాలేజీకి వెళ్తుంది bus.
Ramesh bar and restaurant ముందున్నాం మనం, పెద్దమ్మగడ్డ రోడ్. మీరు చూస్తున్నది అదే రమేష్ బార్ అండ్ రెస్టారెంట్. ఉదయం తొమ్మిది గంటలకు. ఇప్పుడు మీరు చూస్తున్నది హనంకొండ హెడ్ క్వార్టర్. టీ కొట్టు దగ్గర నుంచి మనం ఇవి చేయడం జరిగింది. పరేడ్ ఎల్లుండి పరేడ్ ఉంది కదా, ట్వంటీ సిక్స్ జనవరి రోజు, దానికి ముందుగా ట్రైనింగ్ రిహార్సల్ చేస్తున్నారు, శిక్షణ చేయడం జరుగుతుంది. మీరు చూస్తున్నది అదే పరేడ్ గ్రౌండ్ మన హెడ్ క్వార్టర్లో. ఇంకా వేరే దీన్ని కవాత్ అని కూడా అంటారు పరభాషలో వెనకట. ఇప్పుడు మాత్రం చూసారా ఎలా చేస్తున్నారో. As it is దాని మూడ్ బై మూడ్ పీచే మూడ్ అనేది ఒకప్పుడు ఎన్సీసీలో ఉన్నప్పుడు చిన్నప్పుడు, ఇప్పుడు అవన్నీ మర్చిపోయినా. ఎన్సీసీలో ఉన్న వారికి అయితే చాలా బాగా తెలుస్తుంది. ఇక్కడే రేపు ఎల్లుండి జరగబోయే అత్యంత కార్యక్రమం బ్రహ్మాండంగా నడుస్తుంది.
ఇప్పుడు మీరు చూస్తున్నది ఎలక్ట్రానిక్ బైక్స్ ఏడిఎంఎస్. రోజుకు ఐదు వేల రూపాయల నుంచి యాభై వేల రూపాయలు సంపాదించుకునే మహత్తరమైన గొప్ప అవకాశం కలదు. తక్షణమే సంప్రదించండి double nine six three seven four five triple three నెంబర్కు. ఇందులో లక్ష డెబ్బై రెండు వేల నుంచి మొదలుకొని లక్ష యాభై వేల వరకు వాహనాలు ఉన్నాయి. ఇవి కరెంటుతో ఛార్జింగ్తో నడిచే బండ్లు మాత్రమే. కేవలం ఒక్కసారి నాలుగు గంటల ఛార్జింగ్ పెడితే వంద కిలోమీటర్ల ప్రయాణం చేయొచ్చు. మనకు రోజు రెండు వందల రూపాయల పెట్రోల్ మిగులుతుంది. ఆ పైసలతో ఫైనాన్స్ కూడా కట్టుకోవచ్చు. అలాగే ఉపాధి కింద కూడా మనము part time, full time work చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి అవకాశం ఉన్నవారు నన్ను సంప్రదించండి. Double nine six three seven four five triple త్రీకి సంప్రదించండి. మీరు నెలలో యాభై వేల నుంచి లక్ష రూపాయలు కూడా సంపాదించుకోవచ్చు. ఇంకా అన్లిమిటెడ్ ఇన్కమ్. ఒకరికి రిఫరల్ చేస్తూ వారి ద్వారా మనం డబ్బులు సంపాదించుకునే అవకాశం ఉంది. ఒక సంవత్సరంలో కోటి రూపాయలు సంపాదించుకోవచ్చు. మన టాలెంట్ని బట్టి, మన కమ్యూనికేషన్ బట్టి, మనం చేసే వర్క్ను బట్టి డిపెండ్ అయి ఉంటుంది అమౌంట్ అనేది. చూడండి ఎంత పెద్ద టైరు ఇది. లక్ష యాభై వేల రూపాయలు మాత్రమే. Eighty kilometer speed, one twenty kilometers వస్తుంది మైలేజ్. ఇది లక్ష యాభై వేల రూపాయలు. దగ్గర చూపిస్తున్నాను చూడండి. ఇది ఫ్రంట్. Okay, bye.